ఏంటనుకున్నారు? సబ్జాలు. చూశారు కదండి, ఈ సబ్జాలండి. వేసవకాలంలో చక్కగా ఇవే పిల్లలకి పట్టుకోవాలి, మనము తాగాలి. చక్కగా ఇవి నానబెట్టేసుకొని చక్కగా ఈ పంచదార కలిపి మళ్ళీ ఇగోండి నిమ్మకాయ రసం పిండుకొని చక్కగా ఈ తాగితే ఉంటుందండి, అమోఘంగా ఉంటుంది. పుల్ల పుల్లగా తీయ తీయగా చాలా బాగుంటుంది. ఇది చలువ అన్నమాట, మన శరీరానికి చాలా మంచిదండి ఇది. ఏంటి సబ్జాలు తెలుసండి? సబ్జాలు చక్కగా పొడి చేసుకుంటారు, కొబ్బరి నూనెలో పెట్టి చక్కగా రాసుకుంటారు. ఏదైనా సోరియాసిస్సే కానివ్వండి, ఏదైనా ఉన్నా చేసినా ఇది చాలా ఉపయోగపడుద్దండి. చూశారు కదా, చక్కగా తినటానికి భలే ఉంటుందండి. నిమ్మకాయ ఒకటి పిండామేమో చక్కగా పుల్ల పుల్లగా ఇలాంటివే తాగాలండి. ఎందుకంటే మన ఒంట్లో నీరంతా జారిపోతుంది, తలలో నుంచి నీరు చెమట కింద పోతుంది బయటికి. మనం ఇలాంటి పిల్లలకి కానీ మనమే కానీ తాగామంటే మనకి కొంత చక్కగా శక్తి వస్తుందన్నమాట. ఏమండి, ఎక్కడికక్కడే నీరంతా పోద్ది కదా ఈ ఎండలు వేసవకాలంలో. దాని మూలంగా మనం ఇది కంపల్సరీ పిల్లలేంటి మనమేంటి చక్కగా తీసుకోవాలి. ఓకే, మర్చిపోకండి, ఇలా చేసుకొని తాగండి. నేను మీకు చూపించాను కదా. ఇదిగోండి నిమ్మకాయ చక్కగా దీంతో ఇలానే చాలా టేస్ట్ బాగుంటుందండి. పిల్లలు కూడా వద్దనకుండా తాగుతారన్నమాట ఇవి, తెలుసండి. సూపర్గా ఉంది, తాగండి మీరు కూడా ఇలాగా. ఓకే, sabja గింజలు అన్నమాట.